ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు ముఖ్యమంత్రి Revanth Reddy. అమిత్ షా ఇంట్లో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాష్ట్రంలో వరద నష్టంపై ఇప్పటికే కేంద్రానికి ప్రాథమిక నివేదిక ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే వరద సహాయం పెంచాలని అమిత్ షాను కోరినట్లు తెలుస్తోంది. రీసెంట్ గా తెలంగాణకు నాలుగు వందల పదహారు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు ఎస్డీఆర్ఎఫ్ నిధులు రిలీజ్ చేసింది కేంద్ర సర్కార్. ఇటు విభజన చట్టం పెండింగ్ అంశాలను అమిత్ షాతో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మూసీ ప్రక్షాళన కూడా నిధులు కేటాయించాలని అమిత్ షాను Revanth Reddy కోరనున్నట్లు సమాచారం. ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు ముఖ్యమంత్రి Revanth Reddy. అమిత్ షా ఇంట్లో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాష్ట్రంలో వరద నష్టంపై ఇప్పటికే కేంద్రానికి ప్రాథమిక నివేదిక ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే వరద సహాయం పెంచాలని అమిత్ షాను కోరినట్లు తెలుస్తోంది. రీసెంట్ గా తెలంగాణకు నాలుగు వందల పదహారు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు ఎస్డీఆర్ఎఫ్ నిధులు రిలీజ్ చేసింది కేంద్ర సర్కార్. ఇటు విభజన చట్టం పెండింగ్ అంశాలను అమిత్ షాతో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మూసీ ప్రక్షాళనకు కూడా నిధులు కేటాయించాలని అమిత్ షాను Revanth Reddy కోరనున్నట్లు సమాచారం. ఢిల్లీలో సీఎం రేవంత్ కేంద్ర హోంమంత్రి అమిత్ షా భేటీపై మరిన్ని వివరాలు ధనరాజ్ లైవ్ లో అందిస్తారు. ధనరాజ్, అమిత్ షాతో భేటీలో సీఎం Revanth Reddy ఏ ఏ అంశాలపై చర్చించారు?
ఢిల్లీలోని అమిత్ షా నివాసంలో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy మరికొద్ది సేపట్లో ఆయనతోటి సమావేశం కానున్నారు. ప్రధానంగా చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ప్రధానంగా మూడు అంశాలను కూడా ఆయన పేర్కొనున్నారు. అయితే తెలంగాణలో వచ్చినటువంటి వరదకు సంబంధించినటువంటి నష్టం పైన కూడా ఇప్పటికే పదివేల కోట్ల నష్టం జరగగా ఇప్పటికీ నాలుగు వందల కోట్ల మేరకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం ప్రకటించింది. ఆ మేరకు కూడా వరద సహాయం పైన కూడా మరింత కూడా సహాయ నిధిని కూడా పెంచాలంటూ కూడా ఆ అంశాన్ని కూడా చర్చించే అవకాశం ఉంది. మరోవైపున చూసినట్టయితే తెలంగాణలో విభజన చట్టంలో పెండింగ్ ఉన్నటువంటి అంశాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ అంశాలకు సంబంధించిన పెండింగ్ విషయాలపైన కూడా ఆ చర్చకు రానున్నది. ఇక మూడోకు సంబంధించినటువంటి అంశాలు చూసినట్టయితే కూడా మొత్తం ప్రధానంగా ఈ మూసీ నదికి సంబంధించినటువంటి ఏదైతే ప్రక్షాళన కొనసాగుతుందో ఆ ప్రక్షాళనకు సంబంధించి నమో గంగా తరహా సంబంధించి దీనికి పెద్ద ఎత్తున కూడా నిధులు కేటాయింపు జరపాలంటూ కూడా ఇటు సీఎం Revanth Reddy కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా తోటి భేటీ కానున్నలో ప్రధానమైనటువంటి మూడు అంశాలని చెప్పొచ్చు. అయితే ఇప్పటివరకు చూసినట్టయితే ఈ మూసీ ప్రక్షాళనకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదైతే నమో గంగా తరహాకు సంబంధించి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆ ప్రాజెక్టులో పెద్ద ఎత్తున నిధులు కేటాయించారో అదేవిధంగా కూడా తెలంగాణకు మూసీ ప్రక్షాళన కొనసాగుతున్నటువంటి క్రమంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఆ మూసీకి సంబంధించినటువంటి బాధితులు కావచ్చు, నిర్వాసితులకు తక్షణ సహాయం అందించేందుకు గాను అదేవిధంగా ఈ ప్రాజెక్టును ప్రక్షాళన చేసే దిశగా మొత్తానికి ఆ నిధులను సమ తమకు కేటాయించాలని కూడా హోంశాఖ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా తోటి ప్రధానంగా ఈ భేటీలో చర్చకు రానుందని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే గత కొంతకాలం నుంచి కూడా ఈ తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా చూసినట్టయితే కొన్ని బిల్డింగ్లకు సంబంధించిన అంశాలు ఉన్నాయి, కొన్ని నదీ ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలన్నీ కూడా ఇందులో ప్రధానంగా కూడా ఈ విభజన తర్వాత కొన్ని వాటిని కొన్ని ఆంధ్రాకు తరలి వెళ్ళిపోయాయి, కొన్ని ఇక్కడనే ఇంకా ఉమ్మడిగానే ఆ ఆస్తులకు సంబంధించినటువంటి పంపకాలు కావచ్చు, ప్రాజెక్టులు, రివర్స్ సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా ఆ చర్చను కొనసాగించనున్నారని తెలుస్తూ ఉంది. మొత్తానికి ఇలాంటి మూడుకు సంబంధించినటువంటి అంటే ప్రధానంగా మొన్నటి వరకు తెలంగాణకు వచ్చినటువంటి వరదలలో భారీ నష్టం అంటే పదివేల కోట్ల మేరకు నష్టం జరిగితే మాత్రం కేంద్ర ప్రభుత్వం నుంచి చూసినట్టయితే నాలుగు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడంతో మిగతాకు సంబంధించినటువంటి వరద బాధితులకు అందించాల్సినటువంటి నష్టపరిహారాన్ని పూర్తిగా పెంపొందించాలని ఇటు కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా తోటి ఈ అంశాన్ని కూడా ఆయనతోటి భేటీలో చర్చించనున్నారని తెలుస్తూ ఉంది.